Welcome to ASWINI T V NEWS. జై భీమ్ MRPS Nandyal జిల్లా అధ్యక్షులు సోమన్న ఆధ్వర్యంలో గత మూడు రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశంలో కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ జె నాగేశ్వర్ రెడ్డి మాదాసి కురువ, మాదారి కురువ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంతర్భాగంగా ఉన్నారు. వాళ్ళకి ఎస్సీ కుల ధృవీకరణ సర్టిఫికెట్లు ఇవ్వాలని తప్పుడు సమాచారం పలకడం హేయంగా భావించి నేడు కర్నూలు జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు నిరసన చేపట్టి ఈ సందర్భంగా MRPS ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కెం జానయ్య మాట్లాడుతూ.
శాసనసభ సమావేశాల్లో గత మూడు రోజుల క్రితం కూడా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి గారు కూడా మరి మాదాసి కురువ మాదారి కురువకు మరి ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వాలని అసత్య ప్రచారం కూడా చేయడం ఇది ఈ రాష్ట్రానికి ఈ దేశానికి కూడా ఒక గొడ్డలి పెట్టు లాంటిదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజున దాన్ని బివి జయనాగేశ్వరరెడ్డి ఏదైతే అసెంబ్లీలో మాట్లాడారో మరి దాన్ని అసత్య ప్రచారం అని తెలుసుకొని కలెక్టర్ ఆఫీస్ ముందు, కర్నూలు కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా నిరసన కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి గత ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ మాదాసి మాదారి కురువలు లేరని కూడా సర్వే రిపోర్టు కూడా చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం కూడా జీవో నంబర్ యాభై మూడు తెస్తే కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోన మాదాసి మాదారి కురువలు లేరు, కురువలు ఉన్నారని కూడా మరి జీవో నంబర్ యాభై మూడును కూడా కొట్టివేస్తే మళ్ళా మరి ఎవరు ప్లే చేసిన డ్రామా జయనాగేశ్వరరెడ్డి గారిని ఖచ్చితంగా ఒక జయనాగేశ్వరరెడ్డి ఒక ఎమ్మెల్యేగా మాట్లాడలేదు, కురువ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక చైర్మన్గా చైర్మన్ లాగా కురువ నాయకుల్లాగా మాట్లాడారని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయ్యా జయనాగేశ్వరరెడ్డి గారు, మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలోన కురువలే ఉన్నారు, ఎంతమంది ఆధిపత్య కులాలు ఉన్నారు, మరి ఇదివరకు వాళ్ళు ఇంతవరకు కూడా వివక్షతకు గురైనారా, మరి అంటరాంతనానికి గురైనారా? మరి కురువలుగా బీసీలుగా ఉన్నటువంటి ఆధిపత్య కులాలుగా మెలుగుతున్నటువంటి ఆధిపత్య కులాల కంటే ఎక్కువగా మెలుగుతున్నటువంటి కురువలను మీరు మాదాసి మాదారి కురువలను మీరు ఎట్లా మాట్లాడుతున్నారు? మా అదే కురువలే మరి మాదిగలనైతే మేము, మాలలనైతే మేము, గిరిజనులైతే మేము అక్రమంగా పరువు హత్యలు కూడా చేస్తున్నారు, అంటరానితనం చూపిస్తున్నారు. అటువంటి వారును మీరు మాదాసి మాదారి కురువలు అంటారా? మరి ఈరోజు మీరు మాట్లాడిన మాటను కూడా వెనక్కి తీసుకునేంత వరకు కూడా జై భీమ్ MRPS సంఘం కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోరాటం చేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఒకవేళ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్లోన మాదాసి మాదారి కురువలు అయితే లేరు, కేవలం కురువలే ఉన్నారని కూడా మీరు కూడా గుర్తించాలి. లేకపోతే గత ప్రభుత్వానికి దళిత గిరిజనులు ఏ విధంగా ఓటుతో బుద్ధి చెప్పి పదకొండు సీట్లకే పరిమితం చేశారు, మీకు కూడా రాబోయే రోజుల్లో అదే గుణపాఠం కూడా చెప్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగ, జై భీమ్ MRPS ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్.